ఒక రథం దానిపై ఎక్కిన వాళ్ళు ఒక్క క్షణంలోనే ఎక్కడికైనా తీసుకెళ్తుందని మీకు తెలుసా? ఇది సాధారణమైన రథం కాదు, మాయా రథం అని పిలవడిన పిలువబడిన ఒక అద్భుతం. ఈ రథం గురించి మీరు వినుండకపోవచ్చు, కానీ ఈరోజు నేను చెబుతున్న రహస్య కథని వినగానే మీరు ఆశ్చర్యపోతారు. అదే అదేంటంటే చాలా కాలం క్రితం ఒక శక్తివంతమైన రాజ్యం ఉండేది. ఆ రాజ్యంలో ఒక దివ్య రథం దాగి ఉండేదట. దానిని మాయారథం అని పిలిచేవాళ్ళు. ఎందుకంటే ఆ రథంపై ఎక్కిన వాళ్ళు వారు కోరుకున్న ఏ ప్రదేశానికైనా వెంటనే తీసుకెళ్లేది. కానీ ఆ రథానికి ఒక పెద్ద షరతు ఉండేది. దానిపై మూడుసార్లు మాత్రమే ప్రయాణం చేయొచ్చు. ఆ రథం గురించి తెలిసిన రాజు తన రాజ్యాన్ని రక్షించుకోవడానికి దానిని వాడుకున్నాడు. మొదటిసారి శత్రువులను ఓడించాడు. రెండోసారి తన ప్రజలకు అవసరమైన సంపదను తెచ్చాడు. అయితే మూడోసారి రాజు ఆశపడ్డాడు. తన రాజ్యాన్ని కాపాడుకోవడమే కాకుండా కొత్త కొత్త రాజ్యాలను గెలుచుకోవాలని కోరుకున్నాడు. రథం ప్రయాణం పూర్తయ్యాక అది అక్కడికక్కడే అదృశ్యమైంది. రాజు తన సైన్యంతో అడవుల్లో చిక్కుకుపోయాడు. తిరిగి ఎప్పటికీ తన రాజ్యానికి చేరుకోలేకపోయాడు. ఆ రోజు నుండి ఆ మాయారథం ఎక్కడ దాగు ఎక్కడో దాగి ఉందని చెబుతారు. కొంతమంది ఇది ఇప్పటికీ దక్షిణ భారతంలోని ఒక ఆలయంలో గుప్తంగా దాచబడి ఉందని నమ్ముతారు. ఎవరికైనా ఆ రథం దొరికితే వారికి మూడు అవకాశాలు లభిస్తాయి అంటారు. కానీ జాగ్రత్త.